జయ శ్రీవన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత జానవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ మనం ముందుగా చూసుకున్నాము అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసులు వారు ఎలా ఉండాలి ఏ రాసులు వారు ఏ జాబులు కానివ్వండి బిజినెసెస్ కానివ్వండి ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్నవారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో ఏ వృత్తిలో ఉన్న వారికి బుద్ధినులు అవుతారు ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసులు వారు ఏ పని చేయటం వలన బాగుంటుంది అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతి పెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు గురు భగవానుడు అలానే రాహువు కేతువు శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిదిన రావటము ఇలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటము అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా నలభై మూడు సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి అంటే నలభై మూడు సంవత్సరముల తర్వాత అంటే నలభై మూడు సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండే పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది నలభై మూడు సంవత్సరముల తర్వాత ముందు అలానే మనకి రానున్నటువంటి అరవై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి సష్టగ్రహి కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు కాబట్టి ఇప్పుడైతే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషములకి తర్వాత ఈ యొక్క సష్టగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగడం జరుగుతుంది మీనరాశిలో సంచరించడం ద్వారా జరుగుతూ ఉంది అలానే మనకి ఈ సష్టగ్రహి కూటమి ఏర్పడటం అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగించ సంపాదించే వ్యాపారం మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ ఉంటుంది అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు అలానే ఏది ఉన్న సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడతా ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను విశ్వవాసునామా అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి వీళ్ళు ప్రకృతి పరంగాను వైపరీత్యాల పరంగాను రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వల్ల విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి ఈ యొక్క రా ఈ యొక్క మాసంలే కాకుండా ఆ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క రాశి ఫలాలు వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుంది అనేది మనం ఒకసారి గమనించినట్లయితే అలానే మనకి కర్కాటక రాశి ఈ యొక్క కర్కాటక రాశి ఏదైతే ఉందో యుగాది తర్వాత యుగాది వరకు ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా రాణించేందుకు వృత్తి ఉద్యోగ వ్యాపారం ఏదైతే బాగుంటుంది అనే దాని గురించి మనం చూసినట్లయితే కనుక ఇక కర్కాటక రాశి వారి ప్రత్యేకంగా చెప్పుకోవాలి ఎందుకంటే ఈ శని భగవాను యొక్క అశుభ దృష్టి ఏదైతే ఉందో ఇది కూడా శుభ దృష్టిగా మోల్చుకునేందుకు మంచి వ్యాపారాలు చేసుకుంటే మంచి వృత్తిలో ఉండడం ద్వారా రాణించేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆమె కర్కాటక రాశి వారు చేయవలసినటువంటి వ్యాపారం ఇనుము ఇటుక ఇసుక ఇలా కన్స్ట్రక్షన్ రంగాల వారు బిల్డర్స్ రియల్ ఎస్టేట్స్ రియల్ ఎస్టేట్ చేసే రంగాలు స్థలాలు పొలాలు అమ్ముకొలత కొనుగోలు ఇలాంటి వృత్తిలో ఇలాంటి వ్యాపారాలు చేయడం ద్వారా అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళ్ళేలాగా అదృష్టం ఉంది అనుకోవచ్చు శని భగవాన్ నాలుగో స్థానంలో ఉంటే అలాంటి స్థానాలు ఎక్కడ ఉంటాయని అనుకోవచ్చు శని భగవానుడు మీకు నాలుగో స్థానంలో ఉన్నా మీకు రెండున్నర సంవత్సరాల పాటు శని భగవానుడు ఉన్నా కూడా మీకు రాణించేదానికి ఎక్కువ ఆస్కారం కనబడుతూ ఉంది అది ఎలా అంటే గురు బలం మీకు చాలా దండిగా ఉంది అలానే మీకు శుక్రుని యొక్క బలం కూడా మీకు చాలా బాగుంది కాబట్టి ఇలాంటి వృత్తి రంగాల్లో మీకు రాణించడానికి ఎక్కువ ఆస్కారం కనబడుతుంది అలానే మీకు స్వస్థానంలోకి రానున్నటువంటి రోజుల్లో మీకు కుజుడు కూడా వస్తాడు అందువల్ల మీకు డెసిషన్ గా ఉంటుంది ఆలోచన చాలా నెమ్మదిగా వెళ్ళేదానికి చూసుకోండి అలానే పెళ్లికి సంబంధించిన విషయాల్లో కూడా మీకు చాలా రాణించేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తా ఉంది కాబట్టి మీకు ఎంచుకునేటువంటి వృత్తి మీకు బాగా ఆలోచన ఉండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక కన్స్ట్రక్షన్ రంగానికి వెళ్ళండి చాలా అనుకూలతగా ఉంది కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ మాసం నుంచి కూడా రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు కూడా ఈ యొక్క పరిహారం ఈ యొక్క ప్రెడిక్షన్ ఈ యొక్క ఏదైతే ఉందో ఇది సరిపడ కర్కాటక రాశి వారికి సరిపోతుంది కాబట్టి ఇంకోటి ఉద్యోగం చేసేవారు ఎవరైతే ఉన్నారో ఆకాశ దీవుల్లో చేసేటువంటి ఉద్యోగాలు ఫ్లైట్స్ కానీయండి రాకెట్స్ హెలికాప్టర్స్ ఇలాంటికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఎవరైనా చేసి ఉంటే కనుక వారికి చాలా అనుకూలతగా కనిపిస్తుంది కాబట్టి ఆ ఒక ఉద్యోగాలు ఏవైనా ఉంటాయో వాటి చేయాలని ఒక ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో ఆ మేర ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీకు రాణించేదానికి ఎక్కువ ఆస్కారం కనబడతా ఉంది కర్కాటక రాశి వారికి ముఖ్యంగా కర్కాటక రాశి వారు ఫ్యాన్సీ స్టోర్లు కానివ్వండి యునిసెక్స్ బిజినెసెస్ కానివ్వండి యునిసెక్స్ అంటే ఈ యొక్క మల్బార్ షాప్స్ అనమాట మంగళ షాప్స్ అంటారు మీరు వేరేలాగా అనుకునేలా అవసరం లేదు మంగళ షాప్స్ కానివ్వండి ఫ్యాన్సీ షాప్స్ కానివ్వండి బ్యూటీ పార్లర్ కానివ్వండి ఇలాంటి వ్యాపార వృత్తులు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి ఈ సంవత్సరం మొత్తం కూడా ఎవరైనా కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే కనుక ఖచ్చితంగా మొదలు పెట్టండి మీకు వరకు కూడా మీకు శ్రేయోగ్లాస్టులు చాలా మంది చేయుతనిస్తారు కాబట్టి ఖచ్చితంగా కర్కాటక రాశి వారు ఇలాంటి వృత్తి ఉద్యోగాలు మొదలు పెట్టుకుంటే ఈ సంవత్సరం మొత్తం రాణించేందుకు మరొక నలుగురికి ఉపాధి కూడా కల్పించేందుకు ఉంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి కర్కాటక రాశి వారు ముఖ్యంగా కర్కాటక రాశి వారికి కలిసి వచ్చే వర్ణం నీలి కలరు అలానే నలుపు అలానే తెలుపుతో పాటు రాణి కలర్ కూడా మీకు కలిసొచ్చేలా ఉంది కాబట్టి ఈ ఈమేర ఈ నాలుగు కలర్స్ ఏదైనా మంచి పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ కలర్స్ ధరించేసి వెళ్ళచ్చు అంటే నాలుగు కలర్లు ఒకేసారి వేసుకోవాలా అని అయితే ఏమో అవసరం మీకు నచ్చినటువంటి నాలుగు కలర్లో ఒక కలర్ అయితే ఉంటే సరిపోతుంది అలానే మీకు లక్కీ నెంబర్ ఫోర్ ఫైవ్ టూ ఈ ఫోర్ ఫైవ్ టూ అనే లక్కీ నెంబర్ని మీరు చూజ్ చేసుకోవచ్చు మీరు ఫోన్ నెంబర్ తీసుకున్నప్పుడు కానీయండి ఏదన్నా కారు కానీ తీసుకున్నప్పుడు ఈ నెంబర్ని మీరు లక్కీ నెంబర్గా వాడుకోవచ్చు మీకు అన్ని రకాల రాణించేందుకు చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే సరిపోతుంది జానవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ మనం ముందుగా చూసుకున్నాము అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసులు వారు ఎలా ఉండాలి ఏ రాసులు వారు ఏ జాబులు కానివ్వండి బిజినెసెస్ కానివ్వండి ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్నవారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో ఏ వృత్తిలో ఉన్న వారికి బుద్ధినులు అవుతారో ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసులు వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతి పెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు గురు భగవానుడు అలానే రాహువు కేతువు శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిదిన రావటము ఇలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటము అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా నలభై మూడు సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి అంటే నలభై మూడు సంవత్సరముల తర్వాత అంటే నలభై మూడు సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండేని పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది నలభై మూడు సంవత్సరముల తర్వాత ముందు అలానే మనకి రానున్నటువంటి అరవై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణాన్ని ఎలా అయినా మారవచ్చు కాబట్టి ఇప్పుడైతే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషములకి తర్వాత ఈ యొక్క సస్తగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగడం జరుగుతుంది మీనరాశిలో సంచరించడం ద్వారా జరుగుతూ ఉంది అలానే మనకి ఈ సష్టగ్రహి కూటమి ఏర్పడటం అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడకాయ ఉంటుంది అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటి విషయాలు అలానే ఏది సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను విశ్వవాసున అంటే అలానే మనకి ప్రకృతి పరంగాలను అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి వీళ్ళు ప్రకృతి పరంగాను వైపరీత్యాల పరంగాను రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలా మంది పాకులాడుతూ వాటి వాటి వల్ల విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి ఈ యొక్క రా ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానున్నటువంటి ఉగాది వారికి కూడా ఈ యొక్క రాశి ఫలాలు వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుంది అనేది మనం ఒకసారి గమనించినట్లయితే